Hi hello welcome back to our channel Harini thoughts. So friends ఎలా ఉన్నాను? అయితే చాలా బాగున్నానండి. సో మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ అండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ అంటే ఫ్యాబ్రిక్ ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో అంతేకాకుండా వీడియో కనెక్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే వాచ్ చేయండి. ప్రతిరోజు అప్డేట్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. సో మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7799099460. అండ్ అనదర్ నెంబర్ వచ్చేసి 6281786098 నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. WhatsApp group link and Instagram page link కింద డిస్క్రిప్షన్లో ఉంటాయండి. వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకున్న, ఇన్స్టాలో ఫాలో అవ్వాలనుకున్న రెగ్యులర్గా ఫాలో అయిపోండి. ప్రతిరోజు అప్డేట్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. అండ్ డిస్క్రిప్షన్లో వచ్చేసి షాప్ అడ్రస్ ఉంటుందండి. షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ఉంటుంది. డైరెక్ట్ షాప్ విజిట్ చేయాలి అనుకుంటే ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. డైరెక్ట్ షాప్కి వచ్చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ డిస్క్రిప్షన్లో సెకండ్ ఛానల్ లింక్ ఉంటుందండి. హరిణి కలెక్షన్స్ అనే ఛానల్ లింక్ ప్రొవైడ్ చేశాను. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసి దాంట్లో 300 rupees party wear kurtis discount offer sale పెట్టానమాట. So ఎవరైనా ఆ వీడియో చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. వాట్సాప్లో కూడా మీరు మెసేజ్ చేసిన సో ఆ నెంబర్కి మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో వీటితో పాటుగా అవి కూడా చూసుకొని బుక్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తానండి. నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసుకుని వీడియో పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి బాందిని డిజైన్ ప్యాటర్న్ అండి. సూపర్ కలెక్షన్ అనమాట. సో అంబ్రెల్లా ఫ్రాక్ టైప్లో చాలా అంటే చాలా బాగుంది. డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నైరా కట్ వస్తుందండి. ఇది ఓపెన్ చేసి దూరవచ్చు. సో ఇది వచ్చేసి నైరా కట్ వస్తుంది. రౌండ్గా నెక్ వచ్చేస్తుందండి. మంచి blood red colour, yoke part వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది. ఎస్ఆర్ బ్రాండ్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ 3/4 వస్తుంది. నైరా కట్ కుర్తీ అనమాట ఇది వచ్చేసి. సో ఇది వచ్చేసి మనకి నైరా కట్ వచ్చేస్తుంది. So medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ 3/4 నైరా కట్ కుర్తీ అనమాట. కట్స్ కూడా వర్క్ వస్తుంది. 495 పడుతుందండి ఇది కాస్ట్ వచ్చేసి. So medium, large, XL, double XL available ఉంది. 495 rupees only, free shipping. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి ఎల్లో కలర్ వస్తుంది. సో మీకు 300 రూపీస్ కుర్తీస్ వచ్చేసి ఈరోజు సెకండ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి, వాచ్ చేయండి. అండ్ సేమ్ మోడల్లో వచ్చేసి ఎల్లో కలర్ కూడా ఉందండి. ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella with side cut, Naira cut అనమాట. Medium, large, XL, double XL కూడా ఉంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి వైన్ కలర్. సో ఈ మోడల్లో వచ్చేసి మీకు థర్డ్ వన్ వచ్చేసి వైన్ కలర్ కూడా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Design pattern bandhani design, medium, large, XL, double XL available ఉంది. 495 rupees only, free shipping. Next one వచ్చేసి బ్లడ్ రెడ్ కలర్.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లడ్ రెడ్ వస్తుందండి. ఇది ఎస్ఆర్ బ్రాండ్, క్వాలిటీ చాలా బాగుంటుంది. Medium, large, XL, double XL available ఉంది. ₹495 only, free shipping. So next one వచ్చేసి Lux green and white colour కాంబినేషన్లో చాలా బాగుందండి పీస్ అయితే. సో ఇది medium, large, XL size available అనమాట. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ యోక్ పార్ట్ వచ్చేసి ఇలా మనకి యూ షేప్ లాగా వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హైలైట్ పీస్ అండి. మొత్తం కూడా ఇక్కడ వైట్ కలర్లో కనిపించేదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా చాలా బాగుంది పీస్ అయితే. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 అనమాట. Umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి ఇది వచ్చేసి. So M L XL size available ఉంది. Just 300, sorry, just ₹450 only, free shipping అండి. ₹450 మాత్రమే. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type. So medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹450 only, free shipping. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుందండి పీస్, డిఫరెంట్ స్టైల్లో ఉంది model. So next chocolate brown colour, same మోడల్లో చాక్లెట్ బ్రౌన్ కలర్ కూడా ఉంది. ₹450 పడుతుంది కాస్ట్ వచ్చేసి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 అండి. Umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹450 only, free shipping. So మీకు వచ్చేసి సెకండ్ ఛానల్లో వచ్చేసి హరిణి కలెక్షన్స్ అనే ఛానల్లో ₹300 ఆఫర్ ప్రైస్వి పెట్టానండి. సో ఒకసారి ఆ వీడియో చూడాలి అనుకుంటే చూసుకోండి. సో ఇది వచ్చేసి మనకి లైట్ పీచ్ షేడ్ వస్తుందండి. చాలా బాగుంది శాండల్ కలర్లో. Umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 450 పడుతుంది. Next baby pink colour, same మోడల్లో బేబీ పింక్ కూడా ఉంది. బేబీ పింక్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type వస్తుంది. Medium, large, XL size available అండి. Umbrella frock type. Next another piece వచ్చేసి హై నెక్ కాలర్ వస్తుంది. కాఫీ కలర్లో రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది కూడా అంబ్రెల్లా ఫ్రాక్ టైపే. ఫ్రంట్ వచ్చేసి బటన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. చాలా బాగుంది కుర్తీ అయితే. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్, బార్డర్కి వచ్చి కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. సో దీంట్లో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి peacock blue colour. So next colour వచ్చేసి పికాక్ బ్లూ వస్తుంది. జస్ట్ ₹450 ఓన్లీ అండి. ₹450 మాత్రమే. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹450 only, free shipping. Next ఇంకొక కలర్ వచ్చేసి maroon red colour. Next colour వచ్చేసి మెరూన్ రెడ్ వస్తుంది. సేమ్ మోడల్లో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. ₹450 only, free shipping. And next another piece వచ్చేసి navy blue colour. And next colour వచ్చేసి నావీ బ్లూ వస్తుందండి. నావీ బ్లూ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Medium, large, XL available. Hands 3/4, umbrella frock type, rayon ఫ్యాబ్రిక్లో ఉంది. క్వాలిటీ చాలా బాగుందండి ఇది. 450 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ వచ్చేసి మీకు చాలా బాగుంది. వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్.
Hands 3/4 capsule cloth అండి, చాలా స్మూత్గా ఉంటుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్లో ఫ్లోరల్ డిజైన్, డ్రెస్ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో మీకు డిజైన్ వస్తుంది. సో దీని కలర్ వచ్చేసి మెజంతా పింక్ కలర్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ₹450 only, free shipping. Medium, large, XL, double XL ఉంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి sky blue colour, sky blue colour వస్తుందండి. Medium, large, XL, double XL available. ₹450 only. Hands 3/4 వస్తుంది. Umbrella frock type. So medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి red colour, blood red colour వస్తుంది. సేమ్ మోడల్లో medium, large, XL, double XL available ఉంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. M L XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Just ₹450 only, free shipping. Next దీంట్లోనే బ్లాక్ కూడా ఉందండి. బ్లాక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది colour. So black and water blue colour combination, hands 3/4, umbrella frock type వస్తుంది. ₹450 only, free shipping. Next another pieces వచ్చేసి నావీ బ్లూ కలర్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి 450 పడుతుందండి. Frock type kurti, front work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. So ఇది 450 రూపాయలకే వస్తుంది. Navy blue and gold colour combination, border కూడా వర్క్ వస్తుంది. Just ₹450 only, free shipping. Medium, large, XL available ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా 450 రూపీస్ పడుతుందండి. Medium, large, XL, double XL available. So Rama green colour వస్తుంది. ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4, ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది నైరా కట్ కుర్తి. ఇక్కడ వచ్చేసి మనకి కట్స్ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. వర్క్ వస్తుంది అనమాట. సో కట్స్ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది, వర్క్ మాత్రం ఇక్కడ నుంచి వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. డ్రెస్కి కూడా వర్క్ వస్తుంది. కట్స్ వచ్చేసి ఇక్కడ కింద ఉన్నాయి. So medium, large, XL, double XL available ఉంది. మంచి colourful kurti, ₹450 only, free shipping. Next another piece వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 400 రూపీస్ పడుతుందండి ఇది కాస్ట్. రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. Medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. కింద లైట్గా ఫ్రిల్స్ వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కలంకారీ డిజైన్ ప్యాటర్న్ అండి. నైరా కట్ కుర్తీ, రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. 450 పడుతుంది కాస్ట్. హ్యాండ్స్ 3/4, కట్స్ కూడా వర్క్ వస్తుంది. చాలా బాగుంటుందండి పీస్ అయితే. Just three and sorry just ₹450 only, free shipping. Next lemon yellow colour and gold colour combination. Small, medium, large, XL, double XL available అండి. ఇది రౌండ్ నెక్ వస్తుంది. ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. Umbrella frock type. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 450 పడుతుంది cost. Next navy blue colour అండి. ఇది కూడా small, medium, large, XL, double XL available. Umbrella frock type, మంచి బ్లూ కలర్, ఫ్రంట్ గోల్డ్ కలర్తో వర్క్ వస్తుంది. హ్యాండ్స్ 3/4, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. బార్డర్ కూడా వర్క్ వస్తుంది.
నెక్స్ట్ దీంట్లోనే మీకు వైన్ కలర్ కూడా ఉంది. సో వైన్ కూడా చాలా బాగుంది. మీ small, medium, large, XL, double XL available. Hands 3/4 వస్తుంది. Umbrella frock type, ₹450 only, free shipping. Border కూడా వర్క్ వస్తుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మంచి ఆనియన్ పింక్ కలర్లో ఎంబ్రాయిడరీ వర్క్ కుర్తి, ₹450 పడుతుంది. ప్యూర్ కాటన్ అండి. ఫ్రంట్ యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. ₹300 offer kurtis వచ్చేసి మీకు సెకండ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. సో వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి royal blue colour, medium, large, XL available. Pure cotton అండి ఇది. అంబరిల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹450 only, free shipping. Next another piece వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. సో ఇది కూడా చాలా బాగుంది. సేమ్ మోడల్లో గ్రీన్ కూడా ఉంది. Medium, large, XL available. ₹450 only, free shipping. Next pure black colour. So pure black colour అండి. ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available ఉంది. ₹450 only, free shipping. Next one వచ్చేసి వైన్ కలర్. సో ఇది వైలెట్ కలర్ వస్తుందండి. బచ్చల పండు కలర్లో ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type, pure cotton. Price వచ్చేసి 450 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి కలంకారీ డిజైన్ ప్యాటర్న్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఇది నైరా కట్ కుర్తీ అండి. సో నైరా కట్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. దీంట్లో మెరూన్, బ్లాక్ రెండు కలర్స్ ఉన్నాయి. 495 పడుతుంది కాస్ట్. సో ₹495 మాత్రమే. చాలా అఫీషియల్గా ఉంటాయండి. న్యూ స్టాక్ అప్డేట్ అనమాట. ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. Hands 3/4, Naira cut kurti, medium, large, XL available ఉంది. ₹495 only, free shipping. Next another piece వచ్చేసి ఇది ఆఫర్ ప్రైస్కి వస్తుందండి. 650 రూపీస్ది 595కి వస్తుంది. Bottle green colour with hip belt కూడా వస్తుంది. రౌండ్ నెక్ వస్తుంది. Hands 3/4, umbrella frock type with frills వచ్చేస్తుంది. ఫ్లోరల్లో చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. సో మీ మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹595 only, free shipping. Next one వచ్చేసి వైన్ కలర్లో ఇది కూడా ఆలియా కట్ది, 650ది ఆఫర్ ప్రైస్ వచ్చేసి 595కి వస్తుంది. ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ లాగా వచ్చేసి 3/4 వస్తుంది. Floral design wine colour kurti అండి. Small, medium, large, XL available. కింద ప్రిల్స్ వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి 595 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లూ అండ్ మల్టీ కలర్ కాంబినేషన్లో ఆలియా కట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, కాటన్ కుర్తీ అండి ఇది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ₹450 only, free shipping. Next one వచ్చేసి సో ఇది వచ్చేసి 395 పడుతుందండి కాస్ట్. హై నెక్ కాలర్ వస్తుంది. ఫ్రంట్ ఇలా బటన్స్ వస్తాయి. Blue colour kurti, hands 3/4, umbrella frock type, M, L, XL available ఉంది. హై నెక్ కాలర్ వచ్చేసి కాటన్ కుర్తీ 395 పడుతుంది. సేమ్ మోడల్లో మీకు ఇంకొక కలర్ వచ్చేసి ఆరెంజ్ ఉంది.
లైట్ ఆరెంజ్ కలర్, 395 పడుతుంది కాస్ట్. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. M L XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹395 only, free shipping. So next another piece వచ్చేసి sea green colour cotton kurti, ₹400 పడుతుందండి. ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, హ్యాండ్స్ 3/4, ఇక్కత్ డిజైన్ ప్యాటర్న్, బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, ₹400 only. And same మోడల్లో వచ్చేసి grey colour kurti. So medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వచ్చేస్తుంది, umbrella frock type, ₹400 only, free shipping. Next maroon red కలర్లో సూపర్ కుర్తీ అండి ఇది. డబల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో డబల్ ఎక్సెల్, త్రిబుల్ XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Umbrella frock type, floral top అనమాట ఇది. డబల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్ ఉంది దీంట్లో వచ్చేసి 495 పడుతుందండి కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది 450 ఆఫర్ ప్రైస్కి ఇచ్చేస్తున్నానండి. 525 ఇది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. పికాక్ బ్లూ కలర్ చాలా బాగుంది. హ్యాండ్స్ కట్ వర్క్ వస్తుంది. మంచి కలర్ఫుల్ కుర్తీ అనమాట. అండ్ బార్డర్కి కూడా కట్ వర్క్ వస్తుంది. 450కే వచ్చేస్తుందండి. ఇది ఆఫర్ ప్రైస్లో ఉంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Next Naira cut kurti, medium, large, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. Just 400 only. Front yoke part embroidery వస్తుంది. హ్యాండ్స్ 3/4, బ్లాక్ మీద చెక్స్ లైన్స్ చాలా బాగుంటుందండి. నైరా కట్ కుర్తీ, కట్స్ కూడా వర్క్ వస్తుంది. Medium, large, XL available, ₹400 only. Next 395లో purple colour kurti అండి. Small, medium, large, XL, double XL available ఉంది. కాటన్ కుర్తీ, ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, Naira cut kurti అనమాట. సారీ, ఇది అంబ్రెల్లా కుర్తీ అండి, ఫ్రాక్ టైప్. ఇలా ఫ్రాక్ టైప్ వచ్చేస్తుంది. సింపుల్గా వైట్ లెగ్గిన్ చున్నీ వేసుకోవచ్చు. ట్రెండింగ్లో ఉన్న colour. S, M, L, XL, double XL available ఉంది. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి 450 రూపీస్లో రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. Front yoke part, round neck వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది white and Lux green colour combination, umbrella frock type, XL, double XL available ఉంది. ₹450 only, free shipping. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. White and sky blue colour. So white and sky blue colour, XL, double XL available. Hands వచ్చేసి 3/4, umbrella frock type వచ్చేస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹450 only, free shipping. Next another piece వచ్చేసి red and white colour combination. So red and white colour combination అంటే సేమ్ మోడల్లో hands 3/4, umbrella frock type వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి yellow colour and white colour combination. So yellow colour and white colour combination, XL, double XL available. Hands 3/4, umbrella frock type వస్తుంది. ప్రైస్ వచ్చేసి 450 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Purple colour with milky white, sorry, skin colour combination, round neck వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. బార్డర్కి కూడా మనకు వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. 450 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. సో 450 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hand short hands, umbrella frock type. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వచ్చేస్తాయి. జస్ట్ 450 రూపీస్ అండి. హాఫ్ హ్యాండ్స్ లోపల ఉంటాయి హ్యాండ్స్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి రాణి pink colour, small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది పీస్ అయితే. ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 నైరా కట్ కుర్తీ అండి. కట్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. S, M, L, XL, double XL available ఉంది. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ ఇదే అనమాట. 300 రూపీస్ ఆఫర్ కుర్తీస్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సెకండ్ ఛానల్ అప్లోడ్ చేశాను. సో ఎవరైనా వీడియో చూడాలి అనుకుంటే లింక్ ఓపెన్ చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.